హాయ్ అండి, మనకైతే బట్టలు ఎన్ని వచ్చినాయి చూడండి. పెళ్ళి వాళ్ళ ఇవి. ఇవి మెహందీ అయితే ఇంకా డిజైన్ చేయాలండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి అసలు. ఫస్ట్ అయితే మీకు హాఫ్ శారీ అనేది చూపిస్తాను చూడండి. మొత్తం ఇలా కట్ వర్క్ వచ్చింది కాబట్టి మనకి లెహంగాకి ఇప్పుడు మనం బ్లౌజ్కి వచ్చేసి మొత్తం కట్ వర్క్ పెట్టి స్టిచ్ చేయాలి. క్లాత్ అయితే ఇది బ్లౌజ్కి ఇచ్చారు. హ్యాండ్స్కి, నెక్కి మొత్తం మనము కట్ వర్క్ అనేది స్టిచ్ చేసి ఎలా అయితే కుడతాను ఏంటి అనేది చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత కట్ వర్క్ అనేది ఉందో సేమ్ ఇక్కడ కూడా మనకు అంతే రావాలి. ఇది వచ్చేసి దీనిపైన దుప్పట్టా అనమాట. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ ఇవి స్టిచ్చింగ్ అయిపోతే మనకి హల్దీ ఫంక్షన్ అయితే పంపిస్తారు. హల్దీకి కూడా ఒక డిజైన్ అనేది చూపించారు కస్టమర్ మనకి. నేను ఏం డిజైన్ చేయబోతున్నాను అనేది కూడా చెప్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదండి, సేమ్ ఇలాగే స్టిచ్ చేయాలన్నమాట ఇంకొక బ్లౌజు. ఇది వచ్చేసి మొత్తం స్టోన్ ఉంది చూడండి. ఈ బ్లౌజ్ సైజ్కి అయితే మనం దీన్ని అడ్జస్ట్ చేయాలి. కానీ మనకి ఇక్కడ సూది అనేది ఇరిగిపోతుంది మిషన్తో. ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు ఎలా మనం స్టిచ్ చేయాలి, సూది అనేది ఏమి ఇరగకుండా ఇవి ఒక్కటి కూడా పోకుండా ఒక టిప్తో చెప్తాను. ఈ కప్స్ అనేవి తీసేసేయాలి. అది కూడా మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోలో ఈ స్టిచ్ చేసే వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనకి ఏమేమి తెచ్చారో చూపిస్తాను నేను. దీని లోపలికి లైనింగ్ వచ్చేసి ఇది తీసుకున్నారు ముస్కాన్లో. ఈ రెండు ఫాల్స్ అన్నమాట మనకి. దీనికి ఇలా కట్ వర్క్ వచ్చిన వాటికి ఖచ్చితంగా వర్క్ వచ్చిన వాటికి వెయ్యాలండి, లేదు అంటే పోగులు పోగులు వెళ్ళిపోతాయి, పట్టీలు అవి తగులుతాయి. ఇది కొలతకి ఇచ్చారండి. ఇంతకు ముందు దీన్ని నేనే స్టిచ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇంకొక హాఫ్ శారీకి సేమ్ కాకపోతే మోడల్ డిఫరెంట్, దానికి లైనింగ్ కోసం వెళ్ళారు. అది కూడా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇప్పుడు ఇది రెడీమేడ్ బ్లౌజు. వీటికి కూడా మనము కప్స్ అనేవి తీసేసేయాలి. తీసేసి దీన్ని ఎలా డిజైన్ చేస్తాను ఏంటి అనేది మీకు క్లియర్గా వీడియో అయితే పెట్టమంటే కావాలంటే చెప్పండి, పెడతాను. ఇంకొక హాఫ్ శారీకి అయితే లైనింగ్ కోసం వెళ్ళారండి. తర్వాత హల్దీ ఫంక్షన్ కూడా ఎలా డిజైన్ చేస్తున్నాను, ఇవి కంప్లీట్ అయిపోతే వాళ్ళ అమ్మ వాళ్ళు ఇస్తారు. క్లాత్ అయితే చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.